అందరికీ నమస్కారం. మా మనూర్ మండలానికి ఇటీవలనే bhavita center మంజూరు కావడం జరిగింది. ఆల్రెడీ bhavita center పనిచేస్తూ ఉంది ప్రైమరీ స్కూల్లో, కానీ నూతనంగా మనకు bhavita center అనే కట్టమని మా భవనం కట్టడానికి అనుమతి వచ్చింది. bhavita center bhavita center ఏం పని చేస్తుందంటే, గ్రామాలలో మానసికంగా కానీ శారీరకంగా కానీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు. వాళ్ళ యొక్క విద్య గురించి వాళ్ళను అభివృద్ధి చేయడానికి ఈ భవితా సెంటర్లు ఉపయోగపడతాయి. భవితా సెంటర్లో ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటాడు, ఒక ఆయా ఉంటుంది. మరి తల్లిదండ్రులు ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో, ఎవరికైతే ప్రత్యేక అవసరాలు అవసరం ఉంటాయో వాళ్ళను తల్లిదండ్రులు మనూర్ భవితా సెంటర్కు తీసుకొచ్చినట్టయితే అక్కడ ఇన్స్ట్రక్టర్ మరియు ఆయా గారు వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటారు. మరి తల్లిదండ్రులకు వాళ్ళకి ఏ విధంగా సేవ చేయాలి, మరి ఏ విధంగా వాళ్ళకు మనము అసిస్టెన్స్ ఇస్తే వాళ్ళ యొక్క మార్పు వస్తుంది, వాళ్ళు మంచిగా అవుతారని అన్ని సూచనలు సలహాలు ఆ ఇన్స్ట్రక్టర్ ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా వారానికి రెండు సార్లు మనకు physiotherapy doctor కూడా అందుబాటులో ఉంటారు. మరియు వారి కూడా మీ వారానికి రెండు రోజులు ఎప్పుడు వస్తారనే విషయాన్ని మీకు అడ్వాన్స్గా తెలియజెప్తాం. మరి వారు ఏ రోజైతే వస్తారో ఆ రోజు తప్పకుండా అటెండ్ అయినట్టయితే మరి ఫిజియోథెరపీ కూడా చేయించడానికి అవకాశం ఉంటుంది. అవసరమైన వాళ్లకు ఫిజియోథెరపీ, మరి ఏదైనా శారీరక అవసరాలు ఉంటే ఫిజియోథెరపీ చేస్తారు. మానసిక ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రత్యేకంగా శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉంటారు. వాళ్ళు వాళ్ళకు తర్ఫీదునిస్తారు, తల్లిదండ్రులకు సూచన సలహాలు ఇస్తారు. కాబట్టి మనూర్ మండలంలోని అందరూ గ్రామస్తులకు తెలియజేసేది ఏంటంటే, మీ పిల్లల యొక్క వైకల్యం దృష్ట్యా మీరు ఈ సహాయం తీసుకొని మరి పిల్లల్ని అభివృద్ధి చేయగలరని కోరుతాను. కల్పించిన ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని.